ఆ యొక్క దీపాల దగ్గర ఒక పువ్వును గంధంలో, పసుపులో, కుంకుమలో అద్ది అక్కడ పెట్టండి.
బొట్టు పెడమా.
రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. దీపం దగ్గర అక్షింతలు వేయండి, కుంకుమ పెట్టండి, ఒక పువ్వు పెట్టి నమస్కారం చేయండి. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి. యథాస్తం విపరీతన దీపదేవ దీపం దగ్గర ఒక పువ్వును వక్షస్థలై పుణ్యసుజాజమానై ప్రమోదమానై అభిమన్యమానై పుత్రై పౌత్రయే శీర్వర్ధతాం. దశాంగులం పురుషేతకం సర్వం యద్భూతం యత్సభవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్నేన తిరోహతి ఏతావానస్య మహిమా. పోస్తా ఉండండి అభిషేకం వాళ్ళకు కూడా ఇవ్వండి, పోస్తారు. ఏతావానస్య మహిమా అదోధ్యాయాకస్య పురుషః పాదోస్య పుష్పాన్ని ఆచమ్య తాగండి, ఆచమ్య చేసుకోండి. ఆచమ్య దీపాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. మీరు కూడా అలా చేశారా? ఆచమ్య అక్షంతలు వాసన చూసి వెనకాల వేసుకోండి నాయన. ఉత్తిష్ట భూత పిశాచా ఏతే భూమి మారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారమే. పక్కన వెనకాలకి వేసుకోండి. ఏతే విభారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారమే. ఇట్లా ముక్కు పట్టుకోండి, ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చాలు. One rupee coin, one rupee coin, one rupee coin. కూర్చోండి. కృష్ణుడు పట్టాడు. ఈ సత్యనారాయణ స్వామి అంటే పడతాడు.
We do it from Tata side.
సహస్రశీరుషా పురుషాః సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్సభవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. అత్యతిష్ట దశాంగులం పురుష.
యద్వేదకం సర్వం యద్భూతం యత్సభవ్యం యదామృతత్వస్యేశానః యదన్నేన తిరోహతి యథావానస్య మహిమా. పోస్తా ఉండండి అభిషేకం. వాళ్ళకు కూడా ఇవ్వండి, పోస్తారు. యథావానస్య మహిమా అదోధ్యాయ కృష్ణ పురుష పాదోయాది గుణాన్ని పశ్యండి. మధ్యలో వేసి నమస్కారం చేయండి. మీరు కూడా అక్షంతలు వేయండి మధ్యలో వేసి. సూర్యగ్రమావ అధిదేవత ప్రత్యధిదేవత సహిత సూర్యగ్రమావాయామి స్థాపయామి పూజయామి. స్థాపన అమ్మ నువ్వు స్థాప ఈ చెంబాటు పెట్టుకోమ్మాయి. అభి తస్మాత్ విరాట జాయత. వీరాయనాథ శుద్ధాచమన్యం సమర్పయామి. నమస్కరోమి. అయ్యా అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి నాయన. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. నిత్య పుష్టాంకరేషిణీయం ఈశ్వరీకం సర్వభూతానాం తామిపోపక్వయే శ్రీ అమ్మ గౌరేర్విమాయ తల్లార్థక్ష. ఈ గణపతి పైన చేయండి, పసుపు గణపతి పైన గౌరమ్మ పైన చేస్తా ఉండాలి. ఏం చేసినా జయ బలో విఘ్నేశ్వర భగవానికి జై. ధ్యాయామి యామి పాది ఓ పాద్యనాయ పువ్వుతోటి ఆ గణపతి పైన నీళ్ళు చల్లండి. ఓం గణేభ్యో గణపతిభ్యశ్చ నమో నమః.
చేస్తాను.
విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ నమో నమః.
అరే నువ్వు అన్నిసార్లు వీ- అన్నిసార్లు వీడియో తీసినావు వీడియో తీసేస్తా.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ సంతాన శ్రీమన్నోతిభిశ్రీరసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
అత్తమ్మ ఎడిట్ చేస్తుంది కదా.
శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రోపవస్త్రార్థే సర్వాభరణార్థే వస్త్రం ఉందా చిన్నది? వస్త్రోపవస్త్రార్థే అక్షతలు నమస్కారం చేయండి. చ పశుపతయే చ నమః. ఉగ్రాయ చ భీమాయ నమః. అగ్రే వధాయ దూరే వధాయ నమః. మంత్రే శయనీయసే సర్వవృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః శివాయ చ శివతరాయ చ. త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ. తమలపాకుతోటి కలశం పైన స్వామివారి పటం పైన నీళ్ళు చల్లండి ఆయన. ధ్యాయామి ధ్యానం సమర్పయామి అవాహ్యామి ఆసనార్థ్యక్షతాం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి హస్తయో అర్ఘ్యం కలశం మీద చల్లండి, స్వామివారి పటం పైన చల్లండి. రమాసహిత సత్యనారాయణ పూలు పట్టుకోండి నాయన. అత తృతీయోధ్యాయ ప్రారంభ. మరి ఒకరోజు ఒకరోజు రాజు ఏం చేస్తుంటాడంటే ఆ యొక్క నదీ తీరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాడు. చేస్తుంటే ఆ నది నుండి పది కాలాలు పసుపు కుంకుమలు మంగళకరము సుందరమూర్తికి వందనమనరమ్మ శ్రీ సత్యనారాయణుని సేవకు.